Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ S N K and company.
Telangana Telugu subject forum ఆధ్వర్యంలో నిర్వహించిన డివిజన్ స్థాయి తెలుగు ప్రతిభ పరీక్ష కార్యక్రమం కల్వకుర్తి పట్టణంలోని శ్రీ సత్యసాయి భవన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు తెలుగు భాష గొప్పతనాన్ని మరియు తెలుగులో ఉండే మెలకువల గురించి చెప్పారు. మనకు కన్నతల్లి ఎలాగో తెలుగు భాష కూడా అలాగే అని అన్నారు. ఎంత ఎత్తుకు ఎదిగినా తెలుగు భాషను మర్చిపోవద్దని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డివిజన్ స్థాయి తెలుగు ప్రతిభ పరీక్ష నిర్వహించినటువంటి మన తెలంగాణ తెలుగు సబ్జెక్ట్ ఫోరం సంబంధించినటువంటి పెద్దలకు, ఈరోజు సభాధ్యక్షులు పెద్దలు నారాయణ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసిన మాజీ సర్పంచ్ సోదరులు ఆనంద్ గారికి, అదేవిధంగా మా కౌన్సిలర్ ఇజాజ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మా సీనయ్య గారికి, జైపాల్ గారికి, అల్లాజీ గారికి, మేడం లలిత గారికి, అదేవిధంగా మా సీనియర్ చిరంజీవి గారికి, ఇప్పుడు హెడ్ మాస్టర్ మార్చారు, అదేవిధంగా పెద్దలు బాలు నాయక్ గారికి, మా గురుతుల్యులు కృష్ణ కృష్ణయ్య సార్ గారికి, అదేవిధంగా మా రవిచంద్ర గారికి, జైపాల్ సార్కు, మన బక్క గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన తెలుగు అధ్యాపకులే అనుకుంటా అందరూ వచ్చేది టీచర్స్ అంతా, తెలుగు అధ్యాపక బృందానికి, ముఖ్యంగా ఈరోజు తెలుగు ప్రతిభ, తెలుగు సబ్జెక్ట్లో ఏ విధంగా ప్రతిభ ఉన్నదా లేదా అనే సందర్భంలో ఈరోజు ఒక ఉపాధ్యాయులు ఒక మంచి కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆ రోజు నిజంగా యాదృచ్ఛికంగా పెద్దలు నారాయణ గారు, అదేవిధంగా సీనయ్య గారు, జైపాల్ సార్, మా బక్కయ్య సార్ అనుకోకుండా అక్కడ మస్జిద్ దగ్గర నిలబడ్డారు చెట్టు కింద, దీర్ఘంగా ఆలోచిస్తారు చెట్టు కింద నిలబడి. నేను అనుకోకుండా నారాయణ గౌడ్ సార్ తోటి ఒక పని ఉండే, నేను నేను రోడ్ అవతల దిగిపోయేటోని నారాయణ గౌడ్ సార్ చూసిన. నేను వాస్తవంగా రంగాపూర్కి సంబంధించిన ఒక విషయం తెలుసుకోవడానికి నేను టూ డేస్కి అనుకుంటున్నా సార్ మిమ్మల్ని కలవాలని. అది సారు హైట్ ఉన్నాడు కదా కనిపించింది నాకు. నేను ఇట్లా అని యూటర్న్ తీసుకొని వచ్చింది సార్ దగ్గరికి. ఏం సార్ చెట్టు కింద చాలా దీర్ఘంగా ఆలోచన చేస్తున్నారు అన్న. అప్పుడు వాళ్ళు ఏం చేసిందంటే చెప్పింది ఇట్లా, మీ తండ్రి గారు కీర్తి చేసిన కిష్టారెడ్డి గారు కూడా తెలుగు భాషాభిమాని, ఎక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ కవి సమ్మేళనాలు కానీ జరిగినా ఖచ్చితంగా తోడ్పాటు అందిస్తుండే. వారి పేరు మీద ఏదైనా కార్యక్రమం చేద్దాం సార్ అంటే, సార్ మీరు ఏం చేయాలో చెప్పండి సార్, నాకు అంతకన్నా అదృష్టం ఏముందని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ కార్యక్రమం రూపొందించింది. వాస్తవంగా సారు మా జయపాల్ సార్ పెద్ద పెద్ద కవితలు చేసింది. వాస్తవంగా నేను చాలా చిన్నవాడిని, నిమిత్త మాత్రమే. ఎందుకంటే పెద్దలు కృష్ణారెడ్డి గారు మా తండ్రి గారు, మీ అందరి అభిమాన నాయకుడు. ఆయన కేవలం టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నాడు, కేవలం టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నాడు. అంటే ఆయన చదువుకోవాలని ఉన్నప్పటికీ కూడా అప్పుడున్న పరిస్థితులు కూడా ఆయన చదువుకోలేకపోయాడు. ఆయనకున్న గొప్ప గొప్ప వాళ్ళ సాన్నిహిత్యం, ముఖ్యంగా ఎక్కువ తెలుగు టీచర్స్ ఆయన సాన్నిహిత్యంగా ఉన్నారు. కాబట్టి ఆయన చదువుకోనప్పటికీ కూడా తెలుగు సాహిత్యం మీద, కవి సమ్మేళనం మీద ఆయన గొప్ప రుచి ఏర్పడ్డది. ఆయన ఎమర్జెన్సీలో జైలుకు పోయినప్పుడు కూడా గొప్ప వాళ్ళ సాన్నిధ్యం ఉండి పుస్తక పఠనం నాకు బాగా గుర్తుంది. మా ఇంట్లో నేను చిన్నప్పుడు చూసిన కొన్ని వందల పుస్తకాలు ఉండేది. అంటే కేవలం టెన్త్ క్లాస్ చదువుకున్నప్పటికీ కూడా ఉన్న గొప్ప వాళ్ళ సాన్నిధ్యము అక్కడ జైల్లో కానీ, జైలు జీవితం తర్వాత రాజకీయంగా ఉన్నటువంటి టీచర్స్ అంటే చాలా గొప్పగా ఉన్నతంగా చూసేది మా తండ్రి గారు. ఆ విధంగా ఆయనకున్న అభిరుచి ఉన్నది కాబట్టి మేము వాళ్ళందరూ గుర్తు చేసినందుకు సార్ మా తండ్రి గారిని గుర్తు చేసుకునే ఒక సందర్భం దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేసినా నేను ఖచ్చితంగా మీ వెంబడి ఉంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగు భాష గురించి నిజంగా మా చిరంజీవి గారు చెప్పినట్టు ఇక్కడ విద్యార్థుల ప్రతిభ కనిపిస్తలేదు, తెలుగు టీచర్స్ ప్రతిభ కనిపిస్తుంది, ప్రతిభ టాలెంట్ చూపెట్టే ప్రోగ్రామ్ కనిపిస్తుంది. ముఖ్యంగా మేము కూడా మీ లేకనే టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియం చదువుకున్నాం. మాకు పెద్దలు ముత్యాలరెడ్డి గారు తెలుగు టీ మేము తెలుగు ట్యూషన్ పోయేది ఆ రోజులల్లో. నిజంగా మేము శిశు మందిర్లో చదువుకున్నాం. శిశు మందిర్లో మా రవిచంద్ర మంచిగా చెప్పింది సబ్జెక్టు. మాకు సంస్కృత శ్లోకాలు ఉండే చాలా శిశు మందిర్ ఎవరైనా వచ్చి ఉంటే తెలుస్తుంది. సంస్కృత శ్లోకాలు, పద్యాలు. అదేవిధంగా ముత్యాలరెడ్డి సార్ ఎట్లుండే ఎంత స్ట్రిక్ట్ అంటే, సార్ ఒకటి అంటుండే, బిడ్డ చదువుకోకపోతే జుట్ల తెగోడుస్తాను నేను, గుర్తుందా లేదు ఎవరికన్నా? జుట్టులా తెగోడుస్తా పొగ లేవాలంటే ముత్యాలరెడ్డి సార్. ఆ కొట్టేది అట్లే కొట్టేది సార్. దాని తర్వాత తెలుగు భాష గురించి చెప్తున్నా. దాని తర్వాత మాకు ఎయిత్ క్లాస్ పోయిన తర్వాత మునియప్ప గారు ఉండే, మునియప్ప సార్ కూడా చాలా స్ట్రిక్ట్. నిజంగా మునియప్ప సార్ కూడా ముత్యాలరెడ్డి గారి శిశుమందిరితోనే మాకు తెలుగు భాష మీద ఇంత ప్రావీణ్యం కొద్ది గొప్ప వచ్చింది. మా ఫాదర్ కూడా ప్రతిరోజు తెలుగు పద్యం చదివించేది సార్, ఎందుకో మాకు తెలియదు. ప్రతిరోజు ఒక తెలుగు పద్యం చదివించేది. చివరికి ఎప్పుడైనా మేము చిన్న ఉన్నప్పుడు ఏడుస్తే, ఏడుపు ఏడుస్తే ఏడుపు వల్ల ఎన్ని అనర్థాలు ఉంటాయి అనేది దాని మీద పద్యం చదివించేది మమ్మల్ని. ఏడుస్తే ఏమేమి మంచి లక్షణాలు పోతాయి, శక్తి పోతుంది, జ్ఞాపకశక్తి పోతుంది, సామర్థ్యం పోతుంది అని ఒక పద్యం కూడా, అది గుర్తులేదు నాకు. అట్లా ఆ ఏడుపు మీద కూడా ఏడుస్తే ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక శ్లో పద్యము అది చదివించేది. అట్లా నాకు తెలుగులో మాకు మునియప్ప సారు వీళ్ళు అందున్నారు కాబట్టి నాకు తెలుగు మీద ఇప్పటికీ సందులు అప్పుడే క్వశ్చన్ పేపర్ చూసిన నేను, నా నాది కూడా టెస్ట్ చేద్దామని చూసుకుంటే నాకు దాదాపు ఇరవై మార్కులు వచ్చినాయి. సందులు సమాస ఉన్నాయి కదా. అదే ఇప్పుడు చాలా సందులు సమాసాలు అంటే సమా సమాసాలను సమోసాలని విమర్శిస్తారు పిల్లలు. అప్పుడు మేము చదువుకున్న రోజుల్లో సమోసాలు లేవు కాదు కాబట్టి సమోసాలని ఎవరు కూడా విమర్శించారు. అదే నిజంగా సందులు, సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అదేవిధంగా సమాస, త్రిక సంధి, అదేవిధంగా విభక్తులు. విభక్తులు తెలిసే కదా, దూములు ప్రథమ విభక్తి, నిన్ను గూర్చి గురించి ద్వితీయ విభక్తి, అవునా? అదే అప్పుడు గుర్తి గుర్తు పెట్టుకునేది దూని చేకో వాకి అని, అంతేనా? దూని చేకో వాకి అని, దూములు ప్రథమ విభక్తి, నిన్ను నా గూర్చి ద్వితీయ విభక్తి, చేతన్ చేతి తోడంతో తృతీయ విభక్తి, అట్లా మేము గుర్తు పెట్టుకునేది. వాస్తవానికి నాకు తెలుగులో మంచి మార్కులు వచ్చేది. ఇంకొకటి లఘు గురువులు, నజపజ దగ్గర భరణ బబలవ. నేను చదువుకొని ఎన్ని రోజులైంది? నేను ఎయిటీ సిక్స్ ఎస్ఎస్సి, ఎనభై ఆరు నాది ఎస్ఎస్సి, అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలైనా మీరు లెక్క పెట్టుకుని ఈ రోజు కూడా మాకు తెలుగు.
అచ్చంపేట యువ నాయకులు కొర్ర వంశీనాయక్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా నూతన సంవత్సర క్యాలెండర్ ను ఎమ్మెల్సీ కవిత ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట బీఆర్ఎస్ యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని రాజీవ్ ఎన్టీఆర్ స్టేడియంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ తెలిపారు. శనివారం నాడు ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వాహకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొంటారని ఎమ్మెల్యే తెలిపారు.
మామిళ్ళపల్లి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చైర్మన్ నరసింహరావు గారు, ఇంకా చాలామంది మరి ఆధ్వర్యంలో కండక్ట్ చేయబోతా ఉన్నాం. దీనికి ఈ స్పాన్సరింగ్ చేసేది ఏమిటంటే Anusha projects private limited, Anusha projects private limited దాని అధిపతి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు జలంధర్ రెడ్డి గారి సహకారంతో ఈ టోర్నమెంటును జరపబోతా ఉన్నాం. మరి అన్ని రకాలుగా అన్ని హంగులతోటి On par with I P L, Indian Premier League ఏ రకంగా చేస్తారో అదే తరహాలో ఈ ఆల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ జరపబోతా ఉన్నాం. దాంట్లో పది నుంచి పన్నెండు మంది ఐపీఎల్ టీంలో ఆడినటువంటి ఆ క్రికెట్ ప్లేయర్స్ కూడా రాబోతా ఉన్నారు. ముఖ్యంగా అచ్చంపేటే కాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎవరున్న ప్లేయర్స్ పార్టిసిపేట్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని రాష్ట్రాల నుంచి దాదాపుగా పదిహేను ఇరవై రాష్ట్రాల నుంచి ఈ ఆల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ అచ్చంపేటలో పార్టిసిపేట్.
మున్సిపల్ కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆమన్గల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట పారిశుద్ధ్య కార్మికులు నలభై ఎనిమిది గంటల దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు ఏరియా కన్వీనర్ పెంటయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల పెండింగ్ జీతాలు ఇవ్వాలని, ఈపీఎఫ్, ఈఎస్ఐ పెండింగ్ డబ్బులు కార్మికుల అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. జడ్చర్ల నియోజకవర్గంలోని డెబ్బై ఎనిమిదవ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ లో భాగంగా హైదరాబాద్ లో నిర్వహించిన సంతోష్ ట్రోఫీ టోర్నమెంట్ లో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ దామోదర్ రాజనరసింహ శివసేన రెడ్డితో కలిసి జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి పాల్గొన్నారు. జనవరి పదమూడు నుంచి ప్రారంభం కానున్న కుంభమేళకు పదమూడు వేల రైళ్లను నడపనున్నట్లు అధికారులు తెలిపారు. పుష్కర కాలానికోసారి జరిగే ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి నలభై కోట్ల మంది భక్తులు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు. దేశ విదేశాల నుంచి వచ్చే వారికి సౌలభ్యం కోసం టెన్ కే జనరల్ రైళ్లతో పాటు త్రీ కే ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.